Good morning leaders, good morning అండి. ఎలా ఉన్నారు? సో మీకు ఒక యూజ్ అవుతుందని ఒక స్మాల్ స్టోరీ తీసి చెప్పాలనిపించింది. స్టోరీ ఏంటంటే, వెలుతురులో ఉన్న రెండు విత్తనాలను రైతు తీసుకెళ్లి భూమిలో పాతి పెట్టడం జరిగింది. పాతి పెట్టినప్పుడు మొదటి విత్తనం అంటుంది, మన లైఫ్ ఇక్కడితో క్లోజ్ అయింది అని చెప్పేసి. రెండో విత్తనం అంటుంది, మన లైఫ్ ఇక్కడి నుంచే కరెక్ట్గా స్టార్ట్ అయింది అని చెప్పేసి. సో మరునాడు రైతు వాటర్ అందించారు. నెగిటివ్ ఉన్నటువంటి విత్తనం మురిగిపోయి క్లోజ్ అయిపోయింది. రెండో విత్తనం ఏముంది, కరెక్ట్గా వాటర్ని తీసుకుంది. సో చీకటిని సైతం చీల్చుకుంటూ భూమిలో నుంచి బయటికి వచ్చింది. దాని ఉనికిని అది చాటి చెప్పుకొని కొన్ని వేల మంది, లక్షల మందికి నీడనిచ్చింది, పండ్లనిచ్చింది. స్టోరీ ఏంటంటే, నెగిటివ్ పీపుల్స్ మీ పక్కనే ఉంటారండి. సో మీరు ఏదైనా పని చేస్తున్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళు పుట్ డౌన్ చేస్తూ ఉంటారు. సో అలాంటి మాట వాళ్ళ మాటలు పట్టించుకోకండి. సో వెస్టీజ్ అనే వాటర్ మీకు అందింది, రైట్? మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మీరు చీకట్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. కానీ ఆ చీకట్లు సైతం చీల్చుకుంటూ విత్తనం పైకి వచ్చినట్టే, బయటికి వచ్చినట్టే, మీ కష్టాలను సైతం మీరు వెస్టీజ్ అనే వాటర్ను తీసుకొని వాటిని చీల్చుకుంటూ, అంటే ఎదిరించుకుంటూ కష్టాలను మీరు ముందుకెళ్ళినట్లయితే మిమ్మల్ని మీరు నిరూపించుకోవచ్చు. మిమ్మల్ని మీకు ఒక అద్భుతమైన వేదిక రెడీగా ఉంది. సో దీన్ని స్టోరీ మీకు మోరల్ అర్థమైంది అనుకుంటూ, సో నెగిటివ్ పీపుల్కి దూరంగా ఉండండి. వారి నుంచి వారు చెప్పే మాటలు పట్టించుకోకండి. సో కంటిన్యూగా మీరు మీటింగ్స్కి అటెండ్ అవుతుండండి. మీ అప్లైన్తో కమ్యూనికేషన్ ఉండండి, కమ్యూనికేషన్లో ఉండండి. ఖచ్చితమైన సక్సెస్ మీరు తీసుకుంటారు. Thank you so much. Wish you well.